నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మసాలా వడలండి. మసాలా వడలంటే నేను ఒక పచ్చిశనగపప్పు మాత్రమే వాడలేదు, ఇందులోకి కొంచెంగా రాజ్మా కూడా వాడాను. మరి రాజ్మా అయితే మనకి మంచి హెల్తీ food కూడా, protein food కాబట్టి పైన చూడటానికి క్రంచీగా, మరి చూ లోపలంతా సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్గా చాలా చాలా టేస్టీ అయిన హెల్తీ రెసిపీ కూడా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పప్పులు నానబోసుకొని ఉంటే చాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇందులో ఏమేం కలిపాననేది వీడియో చేస్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ మసాలా వడల కోసమండి నేనైతే పచ్చిశనగపప్పు ఒక కప్ వరకు ఫుల్గా తీసుకుంటే ఇందులోకి మినపప్పు ఒక పావు కప్పు, అలాగే రాజ్మా రాజ్మా కూడా ఒక పావు కప్పు తీసుకున్నాను. మీరు రాజ్మా బదులుగా మీరు కావాల్సిన ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇందులోకి బొబ్బర్లు వస్తాయి కదా, బొబ్బర్లు అయినా కూడా రాజ్మా ప్లేస్లోకి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రాజ్మా తీసుకున్నానండి. మినప్పప్పు కూడా మీ ఆప్షన్ మాత్రమే. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే రాజ్మా. మినప్పప్పు ప్లేస్లో రాజ్మా ప్లేస్లో మీరు పల్లీలు పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పు పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీ మీకు ఇంకోసారి చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి మూడు కలిపి నానబెట్టి పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెడుతున్నాను. రాజ్మా మినపప్పు నానబె నానటానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఇవి ఇప్పుడు నానబెట్టి మూత పెట్టేసి ఉంచుతున్నాను. నానబెట్టేసి ఉంచానండి, మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ నేను ఐదు నుంచి ఆరు గంటల పాటు ఇవి నానబెట్టుకుంటున్నాను.
ఇక్కడైతే ఐదు గంటల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. పప్పులన్నీ చక్కగా నానిపోయినాయి. ఇక్కడ నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను, అస్సలు చుక్క వాటర్ లేకుండా. ఇందులోకైతే నేను ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇది డైరెక్ట్గా పిండిలో కలపటానికి. ఇందులోకైతే మిక్సీ జార్లోకి నేను పచ్చిమిరపకాయలు, అలాగే ధనియాలు ఒక స్పూను, అల్లం ఒక వన్ ఇంచ్ ముక్క వరకు, వెల్లుల్లిపాయలు ఐదు ఆరు రెమ్మలు, అలాగే జీలకర్ర కూడా తీసుకున్నాను. మరి ముందుగా అయితే నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ అసలు చుక్క లేకుండా మొత్తం నీళ్ళన్నీ వంపేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి నేను ధనియాలు, అలాగే పచ్చిమిరపకాయలు, వీటితో పాటుగా అల్లం వెల్లుల్లి, దీంతో పాటుగా జీలకర్ర తీసుకుంటున్నాను. వీటితోనే కొన్ని పప్పులు, మరి మొత్తం వేయట్లేదు, కొన్ని పప్పుల వరకు కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోసుగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం బద్ద బద్దగా ఉండేటట్టుగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మిగిలిన పప్పులన్నీ ఇదే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను.
ఉప్పు వేయకుండా గ్రైండ్ చేస్తున్నాను. అలా అని మరీ మెత్తగా కాదు, పులు పట్టినట్టుగా వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఇంత బరకగా కాకపోయినా కొంచెం బరకగా గ్రైండ్ చేయాలి. చూడండి, కొంచెం ముద్దగా వచ్చేలాగా పట్టుకుంటే ఇలా రావాలి. ఇది మొత్తం కూడా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన పప్పులన్నీ కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఇలాగే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ పిండి అంతా కలుపుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయ అల్లం మొత్తం కూడా కిందనే ఉంది, అందుకే మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు రెమ్మలు. లేతగా ఉన్న కరివేపాకు తీసుకున్నానండి. మీరు ముదురుదైతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, దీంతో పాటుగా రుచికి తగినట్లుగా సాల్ట్. నీళ్లు లేకుండానే పిండి కలుపుకోవాలి, మనకి చక్కగా ముద్దగా రావాలి. పచ్చిమిరపకాయలు మీరు అందులో వేసుకోకపోతే సన్నగా ముక్కలు తరిగైనా ఉల్లిపాయలతో పాటు వేసుకోవచ్చు. చూసారు కదా, నిమ్మకాయ సైజ్ అంత ముద్దలుగా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను నేను వీటిని. ఇలా వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. చూసారు కదా, అన్నీ ఇలా ముద్దలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత అయితే వీటిని అయితే ఇలా రెండు చేతులతో పెట్టుకొని ఇలా ఒత్తుకుంటున్నాను అంతే. మధ్యలో మందంగా ఉంటుంది, చుట్టూ కొంచెం పలుచగా ఉంటుంది. వీటిని అయితే ఇంకా నేను పాన్లో వేసేసుకోవడమే. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకుంటున్నాను. నేను పాన్కి మూడు మాత్రమే వేస్తున్నానండి, చిన్నది కాబట్టి. మీరు పాన్కి పట్టినన్ని కూడా వేసుకోవచ్చు ఇందులోనే. వేసిన వెంటనే కదిలేకుండా రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచేస్తున్నాను. మెల్లగా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలండి. మధ్య మధ్యలో వెనక్కి తిప్పుకుంటూ. ఇవి చూడటానికి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు తీసేస్తున్నాను. ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను అన్నీ కూడా. మిగిలిన బాల్స్ అన్నీ కూడా చేత్తో ఒత్తుకొని ఇలాగే వేసేసుకోవాలి.
చూసారు కదా, మసాలా వడలు రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.